హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియో ఈ అందమైన పువ్వుల మొక్క, అందరికీ ఎంతో ఇష్టమైన పూల మొక్క కనకాంబరాల గురించి తెలుసుకుందాం. ఇంగ్లీష్లో దీన్ని crossandra అని అంటారు. కనకాంబరం పూల మొక్క ఇంట్లో ఎలా పెంచుకోవాలో కొన్ని కేర్ టిప్స్ తెలుసుకుందాం. పువ్వులు ఫుల్గా పూయడానికి ఒక మంచి fertilizer కూడా చెప్తాను. అలాగే కనకాంబరం మొక్కను కొమ్మలతో ఎలా ప్రాపగేట్ చేసుకోవాలో, సీడ్స్ కూడా ఎలా చల్లుకోవాలో చూద్దామండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. కనకాంబరం పువ్వులు సంవత్సరం మొత్తం పువ్వులు పూస్తూనే ఉంటాయి. మా కనకాంబరం మొక్కలు ఎంత చక్కగా పువ్వులు పూస్తున్నాయో చూడండి. ఇలా పొడవుగా ఉండే ఫ్లవర్ స్టిక్కి పూల గుత్తులు పూస్తాయి. వీటి పువ్వులు మనం ఎన్ని కోస్తే అన్ని పువ్వులు పూస్తూనే ఉంటాయి. పువ్వుల గుత్తులు ఎండిపోయిన తర్వాత అందులో విత్తనాలు తయారవుతాయి. విత్తనాలు మీకు కావాలి అంటే ఈ ఫ్లవర్ స్టిక్స్ని బాగా ఎండిపోయే వరకు మొక్కకు ఉంచేయచ్చు. మొక్క విత్తనాలు తయారు చేయడం మొదలు పెడితే పువ్వులు పూయడం క్రమంగా తగ్గించేస్తుంది. అందుకే నేను ఎప్పటికప్పుడు పువ్వులు పూయడం అయిపోగానే ఇలా పూల గుత్తులు కట్ చేసి తీసేస్తూ ఉంటాను. ఇలా చేయడం వల్ల మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్ తీసుకొని కొత్త ఫ్లవర్ స్టిక్స్ ఎక్కువ వస్తుంటాయి, పువ్వులు కూడా బాగా పూస్తుంది. సమ్మర్లో, రైనీ సీజన్లో కనకాంబరాలు విపరీతంగా పూస్తాయి. వింటర్లో కొంచెం తక్కువగా పూస్తాయండి. ఈ మొక్క ఆరోగ్యంగా పెరగాలంటే మొక్కను మంచి సాయిల్లో నాటుకోవాలి. మనం వాటర్ వేయగానే కుండీ నుండి నీళ్లు బయటకు వచ్చేయాలి. అలాంటి సాయిల్ మిక్స్లో మనం మొక్కను నాటుకోవాలి. మనం ఇలా గ్రౌండ్లో నేలపైన పెంచుకుంటే ఎటువంటి ప్రాబ్లం రాకుండా సంవత్సరాలు సంవత్సరాలు పువ్వులు పూస్తూనే ఉంటుంది. మనం కుండీలో నాటుకునేటప్పుడే కొంచెం కేర్ తీసుకోవాలి. వాటర్ ఎక్కువైనా లేదా వర్షాలకు కుండీలో నీళ్లు నిలవ ఉండిపోయినా మొక్కకు ఫంగస్ వచ్చి రూట్ రాట్కి వేర్లు కుళ్ళిపోతాయి. ఎక్కువ వర్షాల నుండి మొక్కను కాపాడుకోవాలి. అప్పటి వరకు చూడ్డానికి ప్లాంట్ చాలా హెల్తీగా కనిపిస్తుంది. రూట్ రాట్ వస్తే కొమ్మ వడిలిపోయినట్లు ఆకులన్నీ వడిలిపోయి కొమ్మలు కుళ్ళిపోతాయి. కాబట్టి మొక్కను మంచి సాయిల్లో నాటుకోండి. వర్షాలు పడినా కూడా వాటర్ ఈజీగా డ్రైన్ అవ్వాలి. Fifty percent soil, thirty percent compost, twenty percent sand ఉండేలాగా చూసుకోండి మట్టి మిశ్రమంలో. ఒకవేళ కొమ్మలు రూట్ రాట్ వల్ల కుళ్ళిపోతుంటే ప్లాంట్ని రీపోర్ట్ చేసుకోవడము, లేకపోతే వాటర్ తగ్గించి ఇవ్వడము, లేదా ఫంగిసైడ్ మొక్కకు స్ప్రే చేయడము చేయాలి. అలా చేయడం వల్ల చనిపోయే మొక్కను బ్రతికించుకోగలుగుతాం. ఎండిపోయిన కొమ్మలను వేరే కొమ్మలకు ఫంగస్ స్ప్రెడ్ అవ్వకుండా కట్ చేసేయండి. కనకాంబరం మొక్కకు వాటర్ ఇచ్చేటప్పుడు సాయిల్ని చెక్ చేసి పైన మట్టి పొడిగా అయిన తర్వాతే వాటర్ ఇవ్వండి. కనకాంబరం మొక్కకు సన్లైట్ సమ్మర్లో అయితే పొద్దున ఎండ మంచిది. పొద్దున సమయంలో వచ్చే ఆరు నుండి పది పదకొండు గంటల వరకు ఎండ మొక్కకు సరిపోతుంది.
సమ్మర్లో మధ్యాహ్నం ఎండ మొక్కకు తగలకుండా చూసుకోండి. సమ్మర్లో మధ్యాహ్నం ఎండకు పువ్వులు తొందరగా ఫేడ్ అయిపోతాయి, ఆకులు కూడా సైడ్ నుండి ఎండిపోతాయి. వర్షాకాలంలో జూలై నుండి మనం ఫుల్ డే సన్లైట్లో మొక్కను పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. మొక్క గుబురుగా పెరగాలంటే ఫ్లవరింగ్ పూర్తిగా కంప్లీట్ అయ్యాక మొక్క అవుట్ ఆఫ్ షేప్లోకి వెళ్తుంటే కొమ్మలను కట్ చేసి ప్రూనింగ్ చేసుకోవాలి. ప్రూనింగ్ చేసిన తర్వాత పక్క నుండి కొత్త కొమ్మలు వచ్చి మొక్క గుబురుగా పెరుగుతుంది. కట్ చేసిన కొమ్మలు ప్రాపగేట్ చేయడానికి ఉపయోగపడతాయి. కనకాంబరాల్లో రెండు రకాలు ఉంటాయి. కొన్ని సీడ్ వెరైటీ, కొన్నేమో సీడ్లెస్ ఉంటాయి. సీడ్స్ వెరైటీ అయితే మనం విత్తనాల ద్వారా వాటిని ప్రాపగేట్ చేసుకోవచ్చు. అదే సీడ్లెస్ వెరైటీలో విత్తనాలు అస్సలు తయారవ్వవు. అలాంటి వాటిని మనం కొమ్మల ద్వారానే ప్రాపగేట్ చేయాలండి. ఇవి చూడండి, ఈ కనకాంబరం సాప్లింగ్స్ని నేను విత్తనాల ద్వారా తయారు చేశాను. నా దగ్గర ఉన్న సీడ్ వెరైటీ కనకాంబరం మొక్క నుండి సీడ్స్ కలెక్ట్ చేసి ఇలా చిన్న కుండీలో పైన చల్లేశానంతే. ఈ విత్తనాలు వాటర్ తగలగానే పటపటమని పేలుతాయి. కొన్ని రోజులకు విత్తనాలు మొలకెత్తి అవి కొత్త మొక్కలుగా తయారవుతాయి అన్నమాట. చూడండి, విత్తనాలు చల్లిన కొన్ని రోజులకు ఇలా మొలకలు వచ్చాయి. విత్తనాలు చల్లాక ఇవి మొలకెత్తడానికి పది రోజుల సమయం పట్టింది. జస్ట్ నార్మల్ రెడ్ సాయిల్లో చల్లేసానంతే, విత్తనాలు బాగానే మొలకెత్తాయి. ఇవి శాప్లింగ్స్ పెరిగాక నెల రోజుల తర్వాత అప్డేట్. ఈ సైజ్కి వచ్చాక వీటిని మనం వేరే కుండీల్లోకి ట్రాన్స్ప్లాంట్ చేసేసుకోవచ్చు. అదే సీడ్లెస్ వెరైటీస్ని మనం కొమ్మల ద్వారా ప్రాపగేట్ చేయవచ్చు. ఫైవ్ టు సిక్స్ ఇంచ్ కొమ్మలు తీసుకొని మొక్క నుండి కలెక్ట్ చేసుకుని తీసుకోవాలి. మనం అడుగున ఉండే ఆకులన్నీ తీసేయాలి. తీసాక నోట్ పాయింట్కి దగ్గరలో ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ యాంగిల్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి కొమ్మలన్నింటినీ. వీటిని నేను కటింగ్ ఎయిడ్ అనే రూటింగ్ హార్మోన్ పౌడర్లో కొమ్మలు చివర డిప్ చేస్తున్నాను. ఈ పౌడర్లో డిప్ చేయడం వల్ల మనం పెట్టిన కొమ్మలకు వేర్లు తొందరగా వస్తాయి, హెల్దీగా రూట్స్ వస్తాయి. మీ దగ్గర రూటింగ్ హార్మోన్ పౌడర్ లేకపోతే తేనెలో, హనీలో లేదా కలబంద గుజ్జులో కొమ్మలను డిప్ చేయండి, సరిపోతుంది. ఈ కొమ్మలను గుచ్చడానికి ఇసుకను తీసుకున్నాను నేను. ఇసుకను ముందుగానే తడుపుకొని మనం ప్రిపేర్ చేసిన కొమ్మలను గుచ్చేసి నీడలో పెట్టాలి కుండీని. బ్రైట్ లైట్ ఉండాలి, కానీ డైరెక్ట్ సన్లైట్ ఈ కొమ్మల మీద పడకూడదు. ఇసుక ఎండిపోతుంది అనిపిస్తే వాటర్ ఇవ్వండి. నేను రెండు రోజులకు ఒకసారి వాటరింగ్ చేస్తాను ఈ కొమ్మలకు. నలభై నుండి నలభై ఐదు రోజుల్లో వీటికి వేర్లు వచ్చేస్తాయి. ఇప్పుడు కనకాంబరాలు ఫుల్గా పూయాలంటే మొక్కకు ఏ fertilizer ఇవ్వాలో చూద్దామండి. నా ఫేవరెట్ fertilizer చూపిస్తాను. మొక్కలన్నింటికీ అదే ఇస్తాను ఎక్కువగా నేను. ఇవి మస్టర్డ్ కేక్ ఆవ చెక్కలు. ఆన్లైన్లో మనకి మస్టర్డ్ కేక్ ఫెర్టిలైజర్స్ చాలా బ్రాండ్స్లో దొరుకుతాయి. మీరు రేటింగ్స్, రివ్యూస్ చూసి మీకు నచ్చిన బ్రాండ్ కొనుక్కోవచ్చండి.
ఒక మూడు చెక్కలు నేను మస్టర్డ్ కేక్ తీసుకున్నాను. ఇందులో N P K nitrogen, phosphorus, potassium four is to one is to one రేషియోలో ఉంటాయి. అంటే నాలుగు శాతం నైట్రోజన్, ఒక శాతం ఫాస్ఫరస్, ఒక శాతం పొటాషియం ఉంటాయి. అలాగే ఈ మస్టర్డ్ కేక్లో సూక్ష్మ పోషకాలు మైక్రోన్యూట్రియంట్స్ కూడా ఎన్నో ఉంటాయి. పువ్వులు పెద్ద సైజులో పూయడానికి అవసరమయ్యే ఎన్నో పోషకాలు ఈ మస్టర్డ్ కేక్లో ఉంటాయి. తర్వాత ఒక చెంచా పొటాష్, ఇది రెడ్ పొటాష్ అండి, మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అని కూడా అంటారు. పువ్వులు బాగా పూయడానికి మొక్కలకు పొటాషియం కావాలి. నేను ఒక చెంచా రెడ్ పొటాష్ తీసుకున్నాను. మీ దగ్గర రెడ్ పొటాష్ లేకపోతే అరటిపండు తొక్కలను ఎండలో ఎండబెట్టి పొడిగా చేసి ఆ పొడిని నాలుగు చెంచాలు తీసుకోండి. తర్వాత ఒక అర చెంచా డిఏపి పలుకులు కూడా వేయండి. D A P cheap and best fertilizer. మొక్క వేరు భాగం డిఏపి వల్ల బలపడుతుంది, వేర్లు వేగంగా పెరుగుతాయి. ఈ మూడింటిని ఒక లీటర్ వాటర్లో వేసి ఒక రోజు పాటు నానబెట్టి ఉంచండి. మినిమం హాఫ్ డే అయినా నానబెడితే మంచిది. ఒక రోజు ఇరవై నాలుగు గంటలైతే ఇంకా బాగా ఈ వాటర్లో fertilizer అన్నీ కలిసిపోతాయి. ఇరవై నాలుగు గంటల తర్వాత మనకి ఈ fertilizer రెడీ అయింది. చూసారా? దీన్ని మనం డైల్యూట్ చేసి మొక్కలకి ఇవ్వాలి. ఒక వంతు fertilizer కి రెండు వంతులు నీళ్లు కలపండి. వన్ is to two రేషియోలో డైల్యూట్ చేసి అప్పుడు అర లీటర్ చొప్పున ఒక్కో కనకాంబరం మొక్కకు పదిహేను రోజులకు ఒకసారి ఇవ్వండి. ఫుల్గా మొక్క నిండా కనకాంబరాలు విరగపూస్తాయి. ఈ fertilizer మీరు ఖచ్చితంగా పదిహేను రోజులకు ఒకసారి తప్పకుండా ఇవ్వండి. మీరు ట్రై చేసి రిజల్ట్ వచ్చాక నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. Okay friends, that's all for today. Video మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.